గారు వారు కూడా జాయిన్ అయ్యారు, Chairman of Shyam Aqua Exports LLP.
Right, and as we start this beautiful inauguration, so please give a very
ఉండి కాన్స్టిట్యున్సీ రాంబాబు రాజు గారికి,
17, a real entrepreneur with experience in many fields. I would like to take a moment to express my deepest gratitude to
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఒక మంచి పరిశ్రమని ఏర్పాటు చేసి ఈ ప్రారంభోత్సవాన్ని గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా వర్చువల్గా దీన్ని ప్రారంభోత్సవం చేసుకుంటాము. మరి ఇంత చక్కటి మమ్మల్ని అందరూ ఆహ్వానించిన వెలగపూడి సాంబశివరావు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఇప్పుడే విచ్చేసినటువంటి గౌరవనీయులు మంత్రివర్యులు పార్థసారథి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. చేసినటువంటి కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాసరావు గారికి, అలాగే వేదికను అలంకరించిన పామర్రు శాసనసభ్యులు గౌరవనీయులు వర్ల కుమార్ రాజా గారికి, అదేవిధంగా గుడివాడ శాసనసభ్యులు గౌరవనీయులు వెన్నాళ్ళ రాము గారికి, అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు కొనకళ్ళ నారాయణరావు గారికి, మాజీ శాసనసభ్యులు ఉండి కాన్స్టిట్యున్సీ రాంబాబు రాజు గారికి, ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. వరల్డ్ ఫుడ్ ఇండియా ఈవెంట్ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని దాదాపు 24 కంపెనీస్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతాం. దానిలో మన ఆంధ్ర రాష్ట్రం నుంచి మన కృష్ణా జిల్లా పామర్రు కురుమద్దాలిలో ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి గారి మీద చేతుల మీదుగా ప్రారంభించుకున్నందుకు మనస్ఫూర్తిగా శ్యామ్ ఆక్వా వారిని అందరూ కూడా గట్టిగా మనం అందరూ కూడా అభినందించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను సాంబశివరావు గారిని. ఎందుకంటే ఒక పరిశ్రమ పెట్టాలంటే ఎంత శ్రమ ఉంటుందో మనందరం.
కూడా, ఎందుకంటే నేను కూడా నాకు పూర్తి అవగాహన ఉంది, అనుభవం కూడా ఉంది. సాంబశివరావు గారు ఆయన హిస్టరీ ముందుగా చెప్పారు. అదేవిధంగా మాకు వెలగపూడి శంకరబాబు గారు ముందు నుంచి కూడా పార్టీలో మాకు బాగా క్లోజ్గా ఉంటారు. కోల్డ్ స్టోరేజ్ అవన్నీ కూడా చిన్నప్పటి నుంచి తెలుసు. మిర్చి పరిశ్రమ ద్వారా.
శ్యామ్ ఆక్వా ప్రారంభోత్సవ సభకి విచ్చేసిన కేంద్ర మంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారికి, అంతేకాకుండా మన ఇంకొక రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, నారాయణ నాయకి, అంతేకాకుండా కుమార్ రాజా, మన ప్రసాద్ గారికి, ఇంకా అందరికీ ప్రత్యేకమైన thanks చెప్పుకుంటూ రామరాజు గారికి చాలా క్లియర్గా చెప్పారండి. మీరు మీ అనుభవం కూడా చూపించారు ఈ ఆక్వా రంగంలో. So thank you very much. And ఇలాంటి మంచి సంస్థని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నందుకు మన శ్యామ్ ఆక్వా చైర్మన్ గారికి కూడా ప్రత్యేకమైన thanks చెప్పుకుంటూ, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక రకంగా కొంచెం అసూయగా ఉంది. అన్ని కార్యక్రమాలు మా సోదరుడు కుమార్ రాజా కాన్స్టిట్యున్సీలో అన్నీ వచ్చేస్తా ఉన్నాయి. సో నేను ఇంకా చాలా వెనుకబడి ఉన్నానని చెప్పేసి కొద్దిగా కొద్దిగా అసూయగా ఉన్నా కానీ, but this is very good opportunity. మీకు ప్రత్యేకంగా మహిళలకి ఎంత జాబ్ క్రియేషన్ ఉండే ఈ జాబ్ క్రియేషన్ ఉండేటటువంటి సంస్థ ఇక్కడ ఏర్పాటు అవడం కూడా చాలా అదృష్టం. మేము అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే ఇలాంటి అభివృద్ధి రకరకాలుగా, అంటే నాకు కూడా చాలా మంది వినపాలు వస్తున్నాయి, ఇచ్చి వస్తున్నాయి, ఏం చేస్తారు ఏం చేస్తారు అనుకుంటా కొత్త కొత్తగా ఆలోచించుకుంటా ముందుకు బాగా వస్తున్నారు. అంటే ప్రజల్లో కూడా చైతన్యం బాగా కనపడుతుంది. ఇంతకు ముందు పోయిన సంవత్సరం వరదలు వచ్చినప్పుడు ఎవరేం చేశారు, ఎవరెవరికి హెల్ప్ చేశారు అనేది కనీసం బయటకు కూడా ఎక్కడ కనపడిన పరిస్థితి. అలాంటిది ఈసారి వరదలు వచ్చినప్పుడు విజయవాడలో కానీ మా నందివాడలో కానీ వరదలు వచ్చి మునిగిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రజల చైతన్యవంతులు ముందుకొచ్చి హెల్ప్ చేస్తానికి వచ్చిన విధానం చూస్తే ప్రజల్లో పాజిటివిటీ పెరిగింది. అలాగే మన జీవితాలు మళ్ళీ బాగుపడతాయనే ఆశ పెరిగింది అనేది క్లియర్గా స్పష్టమవుతా ఉంది. ఎందుకంటే అలాంటి ఏమాత్రం పాజిటివిటీ వచ్చినప్పుడు మాత్రమే ఎంతమంది ముందుకొచ్చి, అంటే భోజనాలే పంపించారా, లేకపోతే దుప్పట్లే లేదు లేదు క్యాంపులే పెట్టారా, ఎవరికి వాళ్ళు ముందుకు వచ్చి చాలా చాలా చేస్తున్నాం, చాలా గొప్ప విషయం. సో ఇలాంటి పాజిటివ్ ఎనర్జీని కంటిన్యూ చేసుకుంటూ మరింత ముందుకు వెళ్ళాలి. అలాగే సాంబశివరావు లాంటి వ్యక్తులు ముందుకొచ్చి ఇంకా మరిన్ని సంస్థలు స్థాపించాలని కోరుకుంటూ, అలాగే నేను ఆక్వా హబ్ గుడివాడలో కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. ఆ విషయం మాట్లాడటానికి కూడా వెళ్తున్నాను. గుడివాడలో కూడా ఒక ఆక్వా సంస్థ హబ్ ఏర్పాటు చేయబోతున్నామండి. తప్పకుండా మీలాంటి అందరూ వచ్చి గుడివాడలో కూడా ఇన్వెస్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటే సభాముఖంగా. అండ్ శ్యామ్ ఆక్వా దినదినాభివృద్ధి చెంది రెండో యూనిట్ మా దగ్గర పెడతాను.